ఏదైతే రెంటపాళ్లకు వారి యొక్క పార్టీ కార్యకర్త సంవత్సరం కిందట మరణిస్తే వారి విగ్రహావిష్కరణకి, వారిని ఆ కుటుంబాన్ని ఓదార్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్లకు వచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా అక్కడ ఉద్దేశించి మాట్లాడుతూ తర్వాత జరిగినటువంటి ప్రెస్ మీట్లో కానీ కమ్మవాళ్ళు ఈ పార్టీలో ఉండకూడదా, కమ్మవాళ్ళు దాంట్లోనే ఉండాలా, కమ్మవాళ్ళు అంటూ పదే పదే కమ్మవారిని అంటే ఒక పార్టీకో లేకపోతే ఒక కమ్మ కులాన్ని రాజకీయ ప్రసంగాలలో ఒక కుల ప్రస్తావన తీసుకొచ్చి రెచ్చగొట్టే విధానమైనటువంటి వైఖరుల్ని కమ్మ సేవా సమితి గుంటూరు తరపున, అమరావతి తరపున పూర్తిగా దీన్ని ఖండిస్తున్నాం. ఇటువంటి వ్యాఖ్యలను ఎప్పుడు కూడా సమాజానికి మంచిది కాదు. కమ్మ సేవా సమితులు, కమ్మవారు సామాజిక అభివృద్ధికి తోడ్పడేటువంటి అనేక దాతృత్వమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సమాజంలో ఉన్నటువంటి మిగతా కులాలందరితో ఒక సామరస్యంగా ఉంటూ అందరితో కలిసి అభివృద్ధి చెందే విధంగా ముందుకు వెళ్తారు తప్పితే ఏ కులాన్ని కూడా దూషించేటువంటి చరిత్ర లేదు. కానీ మీ పరిపాలనా కాలంలో కమ్మవారిని మానసిక క్షోభకు గురి చేస్తూ అనేక రకాలుగా హింసకు చేయటం, కమ్మవారు నిర్వహించే వ్యాపారాల మీద దాడి చేయటం, కమ్మవారు ఏ పదవుల్లోకి ప్రమోషన్లు రాకుండా అడ్డుకోవటం, కమ్మవారికి ఎటువంటి స్వేచ్ఛ లేకుండా చేయటం, అనేక కార్యక్రమాలు చేయటంతో పాటుగా కమ్మవారిని కమ్మవారి చేతనే తిట్టించే విధంగా, అంటే దుర్భాషలాడి మాలో మాకు చిచ్చు పెట్టే విధంగా వ్యవహరించిన తీరుని నిరసించి, దానికి తోడే కమ్మ సేవా సంఘాలన్నీ కూడా ఐక్యమై ఏ విధంగా అయితే కమ్మవారిని నిత్యం వేధించేటువంటి రాజకీయ నాయకులు వారు ఏ పార్టీలో ఉండా కూడా వారికి బుద్ధి చెప్పాలనేటువంటి నిర్ణయంతోనే మేము గతంలో పనిచేయడం జరిగింది. ఇప్పుడు కూడా మీ యొక్క వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇప్పటికీ కూడా మార్పు రాకుండా ఇదే విధంగా సమాజంలో కమ్మ కులం మీద ఒక ద్వేషాన్ని పెంచి పోషించే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటూ ఉంటే దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయింది. ప్రభుత్వ పాలన తీరు కూడా బాగానే ఉందని కూడా వస్తుంది. కానీ ఈ టైంలో కమ్మ సామాజిక వర్గాన్ని పదే పదే ప్రస్తావించడానికి జగన్ అంటే ఏ విధంగా చూడాలి అసలు?
ఇది ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నా, ఎక్కడ లేకపోతే వారి యొక్క రాజకీయ పన్నాగాన్ని అమలు చేయాలన్నా దాన్ని కమ్మ కులాన్ని ఒక కార్డుగా వాడుతూ ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తుందని దాన్ని డైవర్షన్ చేసే విధానంగా కమ్మ కులస్తులు ఆ పార్టీలోనే ఉండాలా, మా పార్టీలో ఉండొద్దా అనేటువంటి వ్యాఖ్యలు. అదేవిధంగా రాజధాని మీద మీ అందరికీ తెలుసు ఏ విధంగా దాన్ని నిర్వీర్యం చేయడానికి దానికి కమ్మ రాజధాని అని ముద్ర వేశారు. అదొక్కటే కాదు, అధికారులను హింసించడం, కమ్మవారి మీద ద్వేషం. అయ్యా, నీకంటే ముందు అనేక మంది రెడ్డివారులు ముఖ్యమంత్రులుగా చేశారు. వాళ్ళు ఏ రోజు కూడా కమ్మ ద్వేషాన్ని కమ్మ ద్వేషాన్ని వ్యాప్తి చేయలేదు. కమ్మ వాళ్ళని గౌరవంగా చూశారు. కానీ మీరు మాత్రం కమ్మవారిని మీకు వ్యతిరేకులుగా, ద్వేషులుగా భావిస్తూ ఉన్నారు. కమ్మవారిని మీరు ద్వేషిస్తే అది మీ పార్టీకి, మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తుంది. కమ్మవారిని ద్వేషించబాకండి, కమ్మవారిని అభిమానించడం, ప్రేమించడాన్ని, కమ్మవారిని ప్రోత్సహించండి. తద్వారా మీ యొక్క రాజకీయ భవిష్యత్తు కూడా మెరుగుపడట అవకాశం ఉంటుంది. కానీ లేకపోతే ప్రజలందరూ కూడా చేత్కరించుకుంటారు. ఎన్నిసార్లు కమ్మ వాళ్ళని బూచిగా చూపించి మీ రాజకీయ పబ్బం గడుపుకుంటారని ప్రశ్నిస్తూ ఉన్నాం.